జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎప్పట్లాగా మళ్ళీ అత్తా కోడళ్ళు ప్రాబ్లమ్స్ గురించి చెప్తేనేమో కోడళ్ళ కోపం వస్తుంది. కానీ అత్తగారిని పెట్టే టార్చర్ చూస్తుంటే బయట సెటిల్మెంట్లు కానీ బయట పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళి ఒక డాక్టర్ ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడింది అనేది ఇవాళ మీ అందరికీ చెప్తాను. ఇదంతా దేనికి చెప్తున్నానంటే, కొన్ని కొన్ని జాగ్రత్తలు మనం అత్తగారులు అయిన తర్వాత ఇలా చేయకూడదు అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ ఏం చేస్తాం చెప్పండి, కోడలు రాగానే మనకి ఇంటి తాళాలు ఇచ్చేయాలి, లేకపోతే డైమండ్ నెక్లెస్లు కొనాలి, లేకపోతే ఏమన్నా ఇవ్వాలి అని చెప్పి మనకు అనిపిస్తుంటుంది. కానీ ఇవాళ శంషాబాద్ దగ్గర ఒక బ్రహ్మాండమైన 3 ఏకర్స్లో ఇల్లు కట్టుకున్న ఒక డాక్టర్ ఫ్యామిలీ ఏ రకంగా ఇబ్బంది పడింది, ఆవిడ్ని ఏ రకంగా పోలీసుల దగ్గరుండి ఆశ్రమంలోకి చేర్చే స్థాయికి ఎదిగింది అంటే ఇవాళ మీరు నమ్ముతారా? ఇవాళ టాపిక్లోకి వెళ్తే, ఆయన ప్రముఖ ఒక హాస్పిటల్లో న్యూరో డాక్టరు, ఆ అమ్మాయి గైనకాలజిస్టు. కానీ వాళ్ళిద్దరికీ చాలా లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు ఇష్టపూర్వకంగా. కానీ ఈరోజు వాళ్ళ అత్తగారు నచ్చట్లేదు అమ్మాయికి. ఎందుకు నచ్చట్లేదు వాళ్ళ అత్తగారు అంటే, ఆ అత్తగారికి వచ్చే అక్క చెల్లెళ్ళు కానీ, అత్తగారింటికి వచ్చే తమ్ముళ్ళు కానీ వచ్చి వారాల తరబడి ఇంట్లో ఉంటున్నారు. మాకనేది టైం కేటాయించుకోవడానికి పర్సనల్ టైం అనేది లేకుండా ఎంతసేపు అత్తగారు బంధువులకి మేము అన్నీ చేసి పెట్టాలా, మాకంటూ పర్సనల్ లైఫ్ ఉండదా, మాకంటూ పర్సనల్గా ఏమీ మిగలదా అని చెప్పి గొడవ పెట్టుకోవడం స్టార్ట్ చేసి ఆ గొడవ గొడవ పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అత్తగారిని కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించారు. గొప్ప చదువులు చదువుకుని కొడుకు ప్రయోజకుడు అవుతాడు, ఒక్కగానొక్క కొడుకు, కూతురు అమెరికాలో ఉంటుందని చెప్పి ఆవిడ చాలా గొప్పగా ఊహించుకున్న రోజుల్లో ఆవిడ అక్కలు చెల్లెళ్ళు ఆవిడ తమ్ముళ్ళు వస్తున్నారని చెప్పి కోడలు తగాదా పెట్టుకుని ఎంతో ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్న భార్య పోలీస్ స్టేషన్ దాకా తీసుకొచ్చేసరికి ఆ డాక్టర్ అయ్యి ఉండి కూడా అతనికి ఏం చేయాలో తోచని పరిస్థితి. ఆవిడ చెప్పింది, మీరు ఎవరన్నా బంధువుల ఇంటికి వెళ్తారమ్మా, సెటిల్మెంట్ అంటే మరి మీ కోడలు మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందిట, అన్నీ సర్దుకుని వచ్చేసింది, మరి మీరేం చేస్తారు అని అడిగితే, నేను ఏ బంధువుల ఇంటికి వెళ్ళనండి, నన్ను ఆశ్రమంలో చేర్పించండి అని ఒక అత్తగారే పోలీస్ స్టేషన్లో పోలీసులను అభ్యర్థించింది. అంటే అది ఎంతవరకు వెళ్ళింది చెప్పండి. ఇదే నేను మా తమ్ముళ్ళు మా అక్కలు మా చెల్లెళ్ళు 2 రోజులు వస్తేనే నా కోడలు ఓర్చుకోలేకపోయింది. మరి నా కొడుకు నా కోడలు నన్ను గెంటేశారని చెప్పి పర్మనెంట్గా నేను వాళ్ళ ఇళ్ళకి వెళ్తే వాళ్ళు మాత్రం వాళ్ళ వాళ్ళు మాత్రం వాళ్ళ కోడళ్ళు కొడుకులు మాత్రం వాళ్ళని గెంటేరా, ఇదంతా నాకు వద్దండి, నేనే ఆశ్రమానికి వెళ్ళిపోతాను అని అందరూ చూస్తుండగా ఒక 250 మంది జనాల మధ్యలో ఆవిడ నడుచుకుంటూ ఆవిడే ఆశ్రమం వాళ్ళకి ఫోన్ చేసి వెళ్ళిపోవటం మనకి ఎంత బాధాకరమైన విషయం అండి. కొడుకుని పెంచి అల్లరి ముద్దుగా కని వాడి ప్రయోజకుడు అవుతాడని చెప్పి ఆ కలలుగన్న తల్లికి పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్, అమ్మా నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, వాళ్ళ కాపురం బాగు చేయమ్మా అని చెప్పి పోలీసులే దగ్గరుండి ప్రాధేయపడుతుంటే ఏం చెప్పమంటారు? కౌన్సిలింగ్ మొగుడు పిల్లలకి ఇచ్చారు. అమ్మ పెద్దవాడైపోయింది, మామగారు లేరు, అత్తగారు ఒక్కరే, పోని బంధువులు రావద్దని చెప్తాము, ఉండని అమ్మ అంటే ససేమీరా వద్దు, మేమే విడిగా వెళ్ళిపోతాం, మా అత్తగారినే ఉండమనండి ఆ ఇంట్లో అని చెప్పింది. కానీ ఆవిడ ఏమన్నారో తెలుసా? బయటికి వెళ్తే నా కొడుకు ఇంత ఫర్నిచర్ ఇవంతా నేనేం చేసుకుంటాను బాబు, మళ్ళీ వాడు అవన్నీ కొనుక్కోవాలి, వాడు లోన్ పెట్టుకుని కొనుక్కున్న ఇల్లు అది, నేను ఇవన్నీ నేను నా కోసం అని చెప్పి ఇంత వాడు మళ్ళీ వదులుకుని అంత పెద్ద ఇంట్లో ఉండాలంటే వాడికి ఎక్కడవుతుంది, నేనే వెళ్ళిపోతాను బాబు అని చెప్పి ఆవిడ నడుచుకుంటూ ఆశ్రమం అని పిలిస్తే ఆశ్రమం వ్యాన్ వచ్చి ఆవిడని తీసుకెళ్తుంటే చాలామంది కన్నీళ్ళు వచ్చాయండి అక్కడ. అది చాలా బాధాకరమైన విషయం. ఏంటంటే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఈ రోజుల్లో పిల్లల్ని కంటే ఆశ్రమాల్లో చేరాలా మనం అనే స్టేజ్కి పిల్లలు తెప్పిస్తున్నారు. అది అందరి విషయాల్లో అని నేను చెప్పను, కానీ ఇవన్నీ చదువుకున్న వాళ్ళ ఇళ్లలో జరగటం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. వాచ్మెన్ పిల్లలు బాగుంటున్నారు, వాళ్ళ అమ్మా నాన్నలను బాగా చూసుకుంటున్నారు, పని వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలను బాగా చూసుకుంటున్నారు. ఇది గొప్ప చదువుకు చదువుకుని గొప్పగా ప్రయోజకులు అవుతారు, డబ్బున్న ఫ్యామిలీలోనే ఎక్కువ జరుగుతున్నాయేమో అనిపిస్తుంది. నెక్స్ట్ ఎపిసోడు ఆ అమ్మాయి ఏం తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయిందో తెలుసా అండి? ఆ అమ్మాయి సర్టిఫికెట్స్, ఆ అమ్మాయికి సంబంధించినవి, అత్తగారు మామగారు కొనిచ్చిన డైమండ్ నెక్లెస్లు, మొగుడు కొనిచ్చినవి మొత్తం సర్దేసుకుని ఇంక నేను రానని చెప్పి పర్మనెంట్గా వెళ్ళిపోవడం జరిగింది. కానీ అత్తగారు ఇచ్చిన తీర్పు ఏంటో తెలుసా? నువ్వే బాగుండు, నీకు నా కొడుకుతో చల్లగా ఉండు, మీరిద్దరు బయటికి వెళ్ళి ఇబ్బంది పడద్దు అని చెప్పి మళ్ళీ తల్లి ప్రేమ చాటుకుంది. ఒక మూగ పక్షులే తల్లిదండ్రులు కాపాడుతూ తిండి పెడుతుంటే, తల్లి ఆహారానికి వెళ్తే, తండ్రి ఆహారానికి వెళ్తే ఆ పిల్లల్ని ఎంతో అపురూపంగా పక్షులే చూసుకుంటున్నాయి. అలాంటిది మనుషులం అయి ఉండి మనము ఒక పెద్ద వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల్ని రోడ్డు మీదకి వదిలేస్తున్నాము అంటే ఈ సంస్కారం చదువుతో వస్తుందా, లేకపోతే వీళ్ళకి జ్ఞానం సంస్కారం చదువుతో వస్తుందంటారు? కాదండి, వీళ్ళకి జ్ఞానం ఎప్పటికీ రాదు. అందుకని మీరు ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీకు తెలిసినా ఇలాంటిది ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దయచేసి కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళకి మనం ఎలాంటి తీర్పు ఇవ్వాలి, వీళ్ళని ఎలాంటి చోట పెడితే బాగుంటుందో అందరం ఆలోచిద్దాం. ఓకేనా? బాయ్ అండి.